నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏమో బిడ్డ అనే ఉందంటుర్రు, తీపిస్తున్నావు తీపిస్తున్నావు, తీపిద్దాం. ఒకటే బిడ్డ చాలంట, ఒకటే బిడ్డ చాలంట.
అద్దు ఉండని, అద్దు ఉండని.
అత్తమ్మ మంచిగా మాట్లాడు, జాను నువ్వు కూడా. ఇది మాత్రం, ఇది కూడా ప్రాంకే, మీరు నిజమైతే ఏమనుకోకుర్రి, మాకు ఎవరు పుట్టినా ఏం కాదు, ఇది మాత్రం ప్రాంకే. ఇప్పుడు మరీ మరీ చెప్తున్నా, ఇది మాత్రం ప్రాంకు. వట్టిగానే మామ ఫోన్ చేసి మాట్లాడతా, ఏమంటుందో. మళ్ళీ నాకు బిడ్డనేనంట, మేము అబార్షన్ చేయించుకుంటున్నాం అమ్మ, మేము అబార్షన్ చేయించుకుంటున్నాం అమ్మ అని అంట, ఏమంటుందో చూద్దాం. ఓకేనా అత్తమ్మ, రెడా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
హలో.
హలో.
నాని, తిన్నవారా?
తిన్నమ్మా, తిన్నావా నువ్వు?
ఆ, తిన్నా. బాగున్నావా?
మంచిగా ఉన్నంత మంచిదేనా?
ఆ, అంత మంచిదే దేవుని దయ వల్ల. ఎప్పుడు వస్తారా?
మేమా, అవి ఇంకా 10 రోజులు టైం పడుతుందేమో.
భలే ఉన్నారు కొన్ని రోజుల దాకా.
అయితే అమ్మా, మేము హాస్పిటల్కి వచ్చినాము.
హాస్పిటల్కా? హాస్పిటల్కా?
ఆ.
ఎందుకు?
చూయించుకోవడానికి.
ఎవరికి చూచుతున్నావు?
జానికి నువ్వు పెట్టుకో, ఊకే తినుడు కావాలి నీకైతే. జానికి.
పరీక్షకైనరా? పరీక్షకైనరా?
పరీక్ష కాదు. అయితే వచ్చినాము, ఇక్కడికి వస్తే మళ్ళా మాకు బిడ్డనే ఉందని చెప్తుర్రు. ఇక నాకు మళ్ళా బిడ్డ అంటే నాకు నచ్చుతలేదు, అబార్షన్ చేసుకోవాలనుకుంటున్నాం, అబార్షన్ చేసుకోవాలనుకుంటున్నాం.
ఏం మాట్లాడుతున్నావురా? పిచ్చిగిన లేచిందా? ఏం మాట్లాడుతున్నావురా? పిచ్చిగిన లేచిందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎంతమంది బిడ్డల్ని కన్నావేంటి నువ్వు? ఎంతమంది బిడ్డల్ని కన్నావేంటి నువ్వు? ఒక్క పిల్లని కదా కన్నది, ఇంకొక పిల్లని చదువుకోలేమా?
కాదమ్మా.
ఎందుకంటున్నావు అట్లా? ఇంకొక పిల్లని చదువుకోలేమా? ఎందుకంటున్నావు అట్లా?
వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
కాదమ్మా, మళ్ళీ మళ్ళీ బిడ్డ అంటే నేను కొడుకు పుడతాడని ఆశలు పెట్టుకున్నా, మళ్ళీ బిడ్డ అంటుర్రు, ఇక నాకు అద్దమ్మా. మా అత్తమ్మ కూడా అంటుంది, అద్దు తీయ్యా, మా నాకు ముగ్గురు బిడ్డలు, పెద్ద ఆమెకు ఇద్దరు బిడ్డలు, మళ్ళీ మీకు ఇద్దరు బిడ్డలు అంటే మేము తట్టుకోలేము, కొడుకు అయితే మంచిగా ఉంటుంది అని అంటుంది.
కాదురా, నువ్వు కొడుకులు కొడుకులు అంటున్నావు గాని బిడ్డలకున్న దయ కొడుకులకు ఉండది. అది బిడ్డలకున్న దయ కొడుకులకు ఉండది, అది మాత్రం మర్చిపోకు.
వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
కొడుకులన్నా దూరం కొట్టుకుంటారు కానీ బిడ్డలు దూరం కొట్టుకోరు. బిడ్డలతోటే మంచిగా ఉంటది, నువ్వు బాధపడకుండాని.
హలో వదిన.
ఆ వదిన బాగున్నావా?
బాగున్నా, బాగున్నావా?
ఆ బాగున్నా.
ఏం చేస్తుర్రు?
ఏం చేస్తలేని, ఈడే కొంచెం పని తీరింది కూర్చున్నా, ఫోన్ వచ్చింది. ఏదో ఏమంటున్నావట?
అన్నేడి పోయిండు?
అన్న ఇంటికేండు.
ఆహా. ఏమో బిడ్డ అనే ఉందంటుర్రు, తీపిస్తున్నావు. బిడ్డ అనే ఉందంటుర్రు, తీపిస్తున్నావు.
అద్దు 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 ఉండని, అద్దు అద్దు ఉండని,
ఆ?
ఉండని. ఒకదే బిడ్డనే, ఇంకొకరు పుడితే ఇద్దరు ఇద్దరు కానీ ఓ ముగ్గురు నలుగురు పుట్టినట్టు ఫీల్ అవ్వడు.
ఒక బిడ్డ చాలు,
ఉండని, తీపియకు.
తీపిద్దాం. ఒకటే బిడ్డ చాలంట, ఒకటే బిడ్డ చాలంట.
అద్దు ఉండని. పిల్లని మనం కడుపులో పాపని చంపుకోవద్దు,
అమ్మా
ఏం వద్దు ఇక, ఒక బిడ్డ ఉందిగా చాలు.
పాపం తగులుతది. బిడ్డలైనా మంచిదే, కొడుకులైనా మంచిదే, అంత మన మంచి కొరకే. ఆ బిడ్డని తీసేసుకోవద్దు, కొడుకని ఉంచుకోవద్దు.
బయట కట్టుకో, బయట కట్టుకో.
వాళ్ళతోటే మేలు జరుగుతది, తీసేయకు వదినే.
అమ్మా
ఆ
అద్దమ్మా అద్దు, మళ్ళా నాకు నువ్వు జాగ్రత్తగా మాట్లాడుకో ఇక.
అబ్బా నేను అత్తమ్మ
ఆ
మళ్ళా బిడ్డ అంటుర్రు, తీపించుకుందాం అంటుండు సాగర్.
ఏం పీసనా నువ్వేమనుకుంటున్నావు? ఏం పీసనా నువ్వేమనుకుంటున్నావు?
నేను తీపించుకోను అనుకుంటున్నా.
అద్దు ఉండని.
ఉండని ఉండని.
ఒక్క పిల్ల, ఒక్క పిల్లనేనే. ఇగో ముగ్గురు నలుగురు పిల్లలు అంటే నువ్వు అన్నట్టు అయితే అయ్యో ఎట్లా ఏం కథ అనుకోలే గాని ఒకతే పిల్ల మళ్ళా ఒక్క పిల్లకి తీసి చూసుకుంటేది మరి నాకు అర్థం కాదు, చూసుకుంటేది మరి నాకు అర్థం కాదు. ఎందుకు చూసుకుంటారు ఎట్లా గాని.
అంటే పాప పాప మంచిగా లేదంట, పిండం మంచిగా లేదంట, తీయించుకోర్రు అంటుర్రు.
ఓం నమ శివాయ. అట్లా అనకే నువ్వు పాప మంచిగా ఉంది కానీ అది ఒక అంక పెడుతున్నావు నువ్వు.
అమ్మా ఇగో మళ్ళా మళ్ళా ఇప్పుడే ఈ ఫస్ట్ బిడ్డ పుట్టిందనే నేను జీర్ణించుకోలేకపోతున్నా.
ఆ
మెల్లగా నేను నీకు ఆల్రెడీ చెప్పాను అనుకున్నా, ఆల్రెడీ చేస్తాను అనుకుంటే జాను చూసి చెప్దాము, అత్తమ్మ కూడా తీసుకోమని అంటదని చెప్పింది.
అరే ఇగో నాకు కోపం తెప్పించకు నువ్వు. పిల్లలు లేక లేనోళ్ళు కొంతమంది ఏడుతుండ్రు, పిల్లలు లేక లేనోళ్ళు కొంతమంది ఏడుతుండ్రు. ఉన్నోళ్ళు పుడుతురని బాధపడుతున్నావు ఏందిరా? పుడుతురు పుడుతురని బాధపడుతున్నావు. కొడుకులు అయితేంది, బిడ్డలు అయితేంది, ఆ ఒక గుడ్డి పిల్ల బిడ్డ చదువుకుంటామని అంటారు జనం అంతా. మీకు పుడితే ఎంత ఫీల్ అవుతుండేది మీరు?
ఇప్పుడు నీకు చెప్పి తప్పైందా అమ్మా?
చెప్పి తప్పు కాదు, ఉండని ఉండని ఏం కాదు. అవసరం అయితే నేను చదువుకుంటా, నువ్వు అవసరం అయితే నేను చదువుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా. నేను చదువుకొని పెళ్లి చేసుకుంటా, మరి నువ్వు ఆ పని చేయి.
ఇప్పుడు గట్లనే అంటారమ్మా, ఇప్పుడు గట్లనే అంటారు, ఇప్పుడు గట్లనే అంటారు. కానీ తర్వాత నీ బిడ్డ నువ్వు చదువుకో, నాకేం సంబంధం అని అనుకుంటా అని అంటారు.
అట్లేమనగాని నువ్వు తీసేయకు. గోగా నిండు పానం తీసేసుకుంటారా?
ఇప్పుడు అట్నే అంటావు, ఇప్పుడు అట్నే అంటావు.
గోగా నిండు పానం తీసేసుకుంటారా?
నువ్వు సాదవు, నేను
ఇంకా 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 4 నెలలు, ఇంకా 5 నెలలు అయితే పాప చేతిలోకి వస్తుంది. అద్దు అనకట్లా, నాకు దెబ్బలు తింటావు చెప్తున్నా.
నాకైతే అద్దమ్మా, ఇక నువ్వేమైనా చేసుకో, నీకైతే చెప్తున్నా, నేనైతే ఏం చేసుకుంటున్నా.
అత్తమ్మ నేను కూడా తీయించేసుకుంటా.
అనే జాను, నువ్వు అనుకుంటున్నావు గానీ ఇంకా డెలివరీ అయింది మంచిది, కడుపు తీసుకుంటే బాగా డేంజర్ అయితే తెలుసా?
అత్తమ్మ
ఈ అవస్థ కంటే ఆ అవస్థ బాగుంటది. అదేంటో పుడితే మంచిగా ఉంటది కానీ ఓ పిల్ల పుట్టినట్టు ఉంటది. ఓ ఆపరేషన్ చేసుకుంటే మంచిగా పెరుగుతారు పిల్లలు, వాళ్ళకు ఆధారం పెడితే అయిపోతది.
మరి నాకు అందరు వీళ్ళందరూ ప్రెజర్ పెడుతుర్రు కొడుకు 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 అని. కొడుకు పుట్టకపోతే మళ్ళీ నేనేం చేస్తాను
ఇగో అమ్మా,
ఆ
అత్తమ్మ?
ఇప్పుడు నువ్వు అట్లా అంటున్నావు, అది ఇప్పుడు మనం అంత ఉన్నోళ్ళం ఏం కాదు. ఇప్పుడు మళ్ళీ మన నా మొదటి బిడ్డనే ఇప్పుడు పెళ్ళి కావాలంటే దగ్గర దగ్గర 20 లక్షలు 30 లక్షలు ఖర్చు అవుతుంది. మళ్ళీ ఆ పాపకు నేను ఎక్కడికి పోవాలమ్మా?
ఇగో హాస్పిటల్ గట్టినే చెప్తారు, కొడుకైనా కానీ కూడా బిడ్డ అయినా చెప్తారు. ఇట్లా ఇట్లా 4-5 సార్లు తప్పు జరిగింది, ఇది కూడా గంతే కావచ్చు.
నువ్వు చెప్పుడు ఇప్పుడు ఆ మాట మాట్లాడకు కానీ.
మన దాంట్లో మన అవురా, మన దాంట్లో బాగున్నారా? మళ్ళీ మన దాంట్లో ఎవరైనా బిడ్డలు బాగున్నారా? అందరు కొడుకులే బాగున్నారు కదా.
అత్తమ్మ మన దాంట్లో లేరు కానీ మాకు ఇద్దరు ముగ్గురు అంటే మాతోని కాదు ఇక.
అయ్యో వీళ్ళ అమ్మ సాలు పడ్డట్టుంది.
అలా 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 అమ్మ సార్లు వాళ్ళ అమ్మ వరకే ఉంటది, ఎవరికి పడదు కానీ తీయు.
ఇగో ఇగో అత్తమ్మ ఇదా
కాదత్తమ్మ, మన దాంట్లో బిడ్డలు లేరు అంటున్నావు కానీ మా అందరు బిడ్డలు మాకే పుడితే మాకెంత బాధ అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది.
మా దాంట్లో అయితే అన్నదమ్ముల దాంట్లో, అన్నదమ్ముల కొడుకుల దాంట్లో, అన్నదమ్ముల బిడ్డల దాంట్లో అయితే మొత్తం మంది కొడుకులే ఉన్నారు.
ఏమద్దమ్మా ఏమద్దని తీయించుతున్నాను
ఏం వద్దు తీపిస్తున్నావు,
ఒక్కొక్కకు బిడ్డలు ఉన్నారు. మనకు కూడా గంతే.
అలా పడుతుంది.
హాస్పిటల్ అదంతా నమ్మద్దు, అదంతా కూడా డూపు ఉంటది. ఆ పుట్టినప్పుడు చూసుకునే తీయు.
ఏం వద్దు వదినే తీపిస్తున్నావు, ఏం వద్దు వదినే తీపిస్తున్నావు.
అయ్యో ఇప్పుడు మేము అందుకే పిలిపించుకున్నావా కొడుకు అల్లుడిని బిడ్డని ఇదే పనికా?
అవును
ఆ
అవును తీపిద్దామనే పిలిపించిన.
అద్దు తీపిద్దకు ఏం కాదు, కొడుకే పుడతాడు అట్లా అంటారు వాళ్ళు.
మా అత్తమ్మ కూడా అట్లా చెప్తే రాదని తెలిసి మేము అట్లా చెప్తే అమ్మ, మా అత్తమ్మ కూడా మేము అట్లా చెప్తే రామని తెలిసి వచ్చినాక తర్వాత ఈ ప్లాన్ చేసింది.
ఆ
నాకు కూడా నిజమే అనిపించింది. ఇక తర్వాత ఈ బిడ్డకు మళ్ళీ ఆ బిడ్డకు మళ్ళీ జానుకు ముగ్గురు చూసుకోవాలంటే ప్రతి పండుగ పండుగకి నా వల్ల కాదు, నాకైతే వద్దు అని మేమైతే ఏం చేసుకుంటున్నాము. ఇక అక్కడ వాళ్ళ మా అమ్మ వాళ్ళకు కూడా చెప్పేసేయ్.
దాని దేవుడు దానికి ఉంటాడు, బిడ్డ పుడితే దాని దేవుడు దానికి ఉంటాడు. కప్ప కింద బండ కింద కప్పకి ఆధారం పెట్టాడు దేవుడు, ఆడపిల్లలకు ఆధారం పెట్టకుండా ఉండడు. అన్ని నిర్ణయం ఇచ్చే ఇస్తాడు దేవుడు. అవన్నీ మీరు ఏం పెట్టుకోకుండ్రి. పుట్ట పాప పుట్టని ఆగం కాకు. నువ్వు వదిన నువ్వెందుకు ఆగం చెప్తున్నావు? ఆ పిల్లల్ని చిన్న పిల్లల్ని పట్టుకొని ఉండని.
తీపిస్తున్నావు చాలు, ఇక ఉన్నోళ్ళే చాలు.
ఆ ఎంతమంది ఉన్నారు? ఒక్కతేనే?
ఇప్పటికే మస్తు మంది ఉర్రు.
ఆ మీకు మస్తు మంది ఉన్నారు కానీ మాకైతే బాగా మంది లేరు ఆడపిల్లలు.
నాకు ముగ్గురు, నా పెద్ద బిడ్డకి ఇద్దరు, ఈమెకు ఒక చాలదా?
ఆ మీకు సరిపోయారు, మాకు ఇంకా సరిపోలేకుంటది.
చాలు చాలు నిజమే అమ్మా. అమ్మా సరే సరే మరి ఉండు, మరి మేమైతే ఇక
హాస్పిటల్లో ఉన్నాం.
నేను వస్తున్నా మరి, నేను వస్తున్నా, 5 నిమిషాలు ఆడు ఉంటా.
ఉన్నాము, మేము చేయించుకుంటాం.
పని చేస్తున్నట్టు చెప్తున్నా.
కానీ అద్దమ్మా, ఎందుకయ్యో నువ్వు మన విషయం గురించి ఆలోచించు. నేనేమన్నా అమ్మ, అమ్మ నాకు ఇద్దరు యాలు అని అన్నా, ఒక బిడ్డ కొడుకు యాలు అని అన్నా. తర్వాత ఇప్పుడు బిడ్డ అంటే మళ్ళీ నేనే బిడ్డ అంటూ నేను ఏడుకోవాలి చెప్పు మళ్ళా.
మరి సరే, మరి తీసేసుకున్నాక మళ్ళా కాన్పు అయితే మళ్ళా బిడ్డ అంటే ఏం చెప్తావు?
ఇక మళ్ళా గట్లనే.
మళ్ళా బిడ్డ అంటే ఏం చెప్తావు?
మళ్ళా గట్లనే ఇక.
అదే పని మీద ఉంటావా? ఇక నీకు ఎక్కడ పని లేదా?
మరి అద్దమ్మా, నా ఖచ్చితంగా దేవుడు ఏం చేయాలి, ఒకళ్ళకి బిడ్డ ఒకళ్ళ కొడుకు ఖచ్చితంగా ఇవ్వాలా. కానీ నాకు ఎందుకు ఇట్లా చేసిన?
ఇయ్యాలంటే అది మన చేతులు ఉంటది, దేవుని చేతులు ఉంటది. కానీ ఆ ఇద్దరు బిడ్డలైతే బిడ్డలే గాని ఉండనిరా, ఉండని. ఇద్దరు బిడ్డలు గెలిపించుకోలేవా? ఓ నలుగురు ఐదుగురు అన్నట్టుగా ఫీల్ అవుతున్నావు. అన్నకైతే నలుగురు ఉన్నారు, అన్న ఎంత బాధపడాలి?
ఇద్దరు బిడ్డలు గెలిపించుకోలేవా అంటే మీ కాలం కాదు, మీ కాలంలో లక్షకు 2 లక్షలకు వెళ్ళిపోయే కాలం కాదు ఇది. లక్ష లక్షలు కావాలి పిల్లలకి.
దానికి పెద్ద చదువు చదివిస్తే మంచి పెద్ద జాబ్ వస్తది, అదే బతది, దాని కాలం అది బతది. కానీ అవన్నీ పెట్టుకోకుండ్రి మీరు.
జాని పాపకా?
జాని పాపకు వత్తది, పుట్టిన పాపకు, పుట్టబోయే పాపకు వత్తది.
జాని పాప ఇప్పుడే నెగల నీస్తలేదు మీకు.
ఏ జాను పాప వాళ్ళు ఇప్పుడే వెళ్తలేము, మళ్ళీ మళ్ళీ అంటే
అగో తీరుతుందాగో.
అద్దంటుందమ్మా జాను పాప కూడా.
అద్దంటుంది, అట్లా నిన్ను బెదిరిస్తుంది ఎందుకంటున్నావు అని. సరే సరే, అద్దు అద్దు తీయకుండ్రి ఉండని.
ఆమెకు తమ్ముడు కావాలంట, చెల్లె వద్దంట.
ఆ
తమ్ముడు కావాలంట, చెల్లె వద్దంట.
తమ్ముడు ఇప్పుడు తమ్ముడే వస్తాడు, అవన్నీ మూడు నమ్మకం. మా దాంట్లో ఆడబిడ్డలు బాగా లేరు, తమ్ముడే వస్తాడు, తీపియకుండ్రి.
అమ్మా సరే సరే, నేను ఎన్ని చెప్పినా, నేను నిన్న ఎన్ని చెప్పినా నేను మార కానీ ఇక అయింది అది అయిపోయింది.
ఆ ఆ.
తర్వాత నెక్స్ట్ నేను చూపించుకునేది కానీ నేనైతే అద్దమ్మా తీయించేసుకుంటున్నాం. ఇక జాను వాళ్ళ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి ఇద్దరిని.
నువ్వు తీసుకొని అయితే తీసుకొని ఇంటికైతే రా, నీ సంగతి చెప్తా. తీసుకొని ఇంటికైతే రా, నీ సంగతి చెప్తా. నీకు మంచి పడుకో చెప్తే అర్థమైతలేదు కదా, నువ్వు ఇంటికైతే రా.
ఆగో
అందు గురించే పోయినావా? అందు గురించి ఇన్ని రోజులు దాకున్నావా? నీకు చెప్తే అర్థం కాకుండా పోతున్నా పోతున్నా అంటే 2-3 రోజులు ఉండి వస్తాడు కావచ్చు అనుకున్నా. ఇప్పటికే ఇన్ని రోజులు అవుతుంది, ఇదే పనికి పోయినావా రా నువ్వు?
ఆల్మోస్ట్ నీకు చెప్తే రాని, నువ్వు చెప్తే రాని అని తెలిసే మేము ఈ ప్లాన్ చేసినాం.
ఇక నేను ఊరికే మాట్లాడ, నువ్వు పెట్టే, నువ్వు ఇంటికి వచ్చినాక నీ సంగతి చెప్తా.
అమ్మా అమ్మా ఓయమ్మ కట్ చేసిందిరా నాయన.
ఆ
ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు? మేము దీని చేసుకుంటామని చెప్తున్నాగా.
చెప్తున్నా కదా, అర్థం చెప్తున్నా, చెప్పినప్పుడు వినని చెప్తున్నా. నువ్వు ఊరికే ఊరికే మాట్లాడితే నాకు కోపం వస్తుంది మరి, అందుకే కట్ చేసిన.
ఊకొక్క మాట్లాడితే కోపం వస్తుందా?
ఆ
ఇగో సరే సరే కానీ మేమైతే దీని చేసుకుంటున్నాము. మా అమ్మోళ్ళకు కూడా చెప్పేసేయ్, వాళ్ళు కూడా
ఇంత చెప్తుంటే నీకు అర్థమైతే లేదా? ఇప్పుడు నా మాట వినవు గాని మీ అత్తమ్మ మాట ఏంటవా ఇక? ఇప్పుడు నా మాట వినవు గాని మీ అత్తమ్మ మాట ఏంటవా ఇక?
మాట ఇనుడు అన్నట్లు నేను వాళ్ళ మాట ఇలా మాట ఇనుడు కాదు, కానీ నా మాట నేనే వింటున్నా. ఎందుకంటే నాకు అర్థమైంది, వాళ్ళు చెప్పడం వల్ల నేను చేస్తలేను, నాకు అనిపించింది నేను చేస్తున్నా.
మీరైతే మీ అత్తమ్మ పని కావాలి, నీ పని కావాలి, నీ భార్య పని కావాలి. అత్తమ్మ పని కావాలి, నీ పని కావాలి, నీ భార్య పని కావాలి. ఏం చేస్తారో చేసుకోర్రు ఇక.
అమ్మా ఎందుకు అట్లా అంటావమ్మా నువ్వు కూడా? అట్లా అంటే ఎట్లమ్మా?
కాదు, చెప్తున్నా కదా, ఇద్దరేనా, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఇద్దరిని మాకు గెలిపించుకుంటాము. వాళ్ళకు చదువు వచ్చేదాకా, మంచి జాబ్ వచ్చేదాకా చదివిస్తే వాళ్ళే పెద్ద కింగులు అయిపోతారు.
ఇప్పుడు జాబ్ వచ్చేదా అమ్మా?
నువ్వు అవన్నీ ఏం పెట్టుకోకు, ఉండని.
నువ్వు అట్లా జాబ్ వచ్చేదాకా వీబ్ వచ్చేదాకా అంటే ఎన్ని పైసలు పడతాయి ఆలోచించమ్మా. ఇప్పుడు చిన్న అయిందని చిన్ననే అయ్యో గోరంతల వేదని గోరంతలు తీసేసుకోవాలి, గొడ్డల దాకా తెచ్చుకోదమ్మా.
అది మస్తు సంపాదించుకుంటాం దేవుడిస్తే. అరే కడుపులున్న పాప కిలకిల కొట్టుకోగా చంపుకుంటే బాగా బాధ అనిపిస్తుంది నాన్న. అద్దురా, ఇంకొక 5 నెలలు అయితే పాప చేతికొత్తది, బంగారు అసలు పాప చేతికొత్తది. ఆ డాక్టర్ల మాట పట్టుకుంటే ఏదో అవునో కాదో తెలియదు. ఇట్లా కూడా మొత్తం మోసాలు జరిగినాయి, ఉండండిరా.
ఎంతైనమ్మా నాకు మనసు ఒప్పుతలేదమ్మా.
వస్తుంది, ఏం కాదు, ఏం కాదు, నీ కొడుకే పుడతాడు చూడు, నా మాట అర్థమైతే నీ కొడుకే పుడతాడు.
ఇక జాను జాను ఆల్రెడీ లోపలి తీసుకుపోయిర్రమ్మా.
అప్పటికి నువ్వే బాధపడతావు. అర్థం చెప్పు, అర్థం చెప్పు.
అద్దన్నాడు కాదు ఇక పో ఏదైనా కానీ.
నేను ఒక్కటంటే నువ్వు ఒక్కటన్నాక నీకు ఏం చెప్పాలిరా నేను?
అమ్మా నిజమనుకుంటున్నావా అమ్మా?
ఆ ఆ
నిజమనుకుంటున్నావా?
నిజం అనుకుంటున్నావా అంటే?
వట్టేనే వట్టేనే అన్నాము, Prank చేసినాం మీ మీద.
ఈ అవ్వ, ఈ అవ్వ. మంచిగా నీ కన్ను అంటుకుంటుంది ఇప్పుడు వండుకుంటున్నా, అట్లట్లా తిరిగి వచ్చిన ఇప్పుడు ఆ అక్క దగ్గర కూర్చుంటే వచ్చిన పండు కన్ను అంటుకుంటుంది.
అవునా?
ఇది ఆ నిద్ర ఎటో పోయిందిరా నీ మాటలకు.
అయ్యో వట్టిగా ఈ మధ్య కాలంలో అందరూ అట్లా తీసుకుంటారు కదా, నువ్వేమంటావని మా అత్తమ్మ నేను జాను కలిసి నీ మీద Prank చేసినాము.
ఉమ్,
నువ్వు కూడా తీసుకోమంటావు కావచ్చు అని అనుకున్నాము, కానీ నువ్వు వద్దంటున్నావు.
ఉమ్.
కానీ ఇప్పుడే చెప్తున్నా, నా బిడ్డను మాత్రం నువ్వు జాగ్రత్త అంటే నేను ఉంచుకుంటా.
ఆ సాతపో సాత్తాని సాత్త నేనే పెళ్లి చేసుకుంటా నేనే గాని అంత పెద్ద కథ పెట్టుకోకు అతిగా. నువ్వు నిజం అంటున్నావు అబద్ధం అంటున్నావు నాకు వెళ్తలేదు గానీ ఆ పని మాత్రం చేయకూర్రి.
అంటే నా బిడ్డ నువ్వు పెళ్లి చేసుకుంటావా అమ్మ? ఏ వట్టినే వట్టినే అన్నాము, వట్టి Prank చేసినాము, నువ్వేమంటావని. అంత వట్టిదే, అంత సీరియస్ ఏం తీసుకోకు. అస్సలు వీడియోనే తీయనిత్తలేదు. అమ్మా ఇదంతా వట్టిదే, నువ్వు సీరియస్ అనుకోకు, Prank చేసినాం.
ఆ సరే సరే, భలే చేసినావు పో.
మరి ఇక్కడ ఉన్న ఏం చేయాలి ఏం చేయాలి ఇట్లా అయితేనే కుదురుతుందని మంచిగా ఈ థాట్ వచ్చింది, తీసిన ఇక.
ఆ, అయితే అయితే.
ఓకేనా?
ఆ సరే సరే.
సరే మరి ఉంటున్నా.
ఉండు. ఓకే.
అమ్మయ్యా, మా అమ్మ నేను ఆల్మోస్ట్ మా అమ్మ తీయించుకో అని అంటది కావచ్చు అని అనుకున్నా. అందరు మా అత్తమ్మ కానీ మా అమ్మ కానీ వీళ్ళంతా బిడ్డలకు ప్రిఫరెన్స్ ఇస్తారు, దాంట్లో కొడుకులు ఎవరు పెడతారు బిడ్డలే పెడతారు కదా అంటారు. ఇక అది మాత్రం ఇప్పటి వరకు చూస్తుంది అయితే అది మాత్రం వాస్తవమే. ఈ మధ్యకాలంలో కొడుకులు కన్నా బిడ్డలే మంచిగా చూసుకుంటారు తల్లిదండ్రులని, అది మాత్రం నిజమే.
ఇక ఇదంతా ప్రాంకే, వట్టిగానే మాట్లాడినాము. నేనేం అంత పని ఏం చేయను. ఆల్రెడీ మేము హాస్పిటల్ కూడా పోలేము, చూపించుకోలేము. అట్లా ఎవరు కూడా చూడరు, అది నేరము. అట్లా ఎప్పుడు కూడా నేరమే. బట్ ఎవరు చూడరు నాకు తెలిసినంత వరకు అయితే అట్లా. ఇప్పుడు అది లేదు. ఆ కాలంలో అంటే చూసిరేమో కానీ ఈ కాలంలో అయితే లేదు. ఏ హాస్పిటల్లో కూడా ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది అక్కడ, పుట్టే పాప అబ్బాయి అమ్మాయి అడగడం చట్టరీత్యా నేరము, 3 సంవత్సరాల జైలు ఏదేదో ఉన్నది. అట్లా కూడా తప్పు, అడగద్దు. ఎవరు పుట్టినా మంచిదే, ఓకేనా? మీరు కూడా మీ మనసులో ఏమైనా థాట్స్ ఉంటే అటువంటి థాట్స్ ఏం పెట్టుకోకుండా మీ పుట్టే పాపల్ని మంచిగా ఆదుకోరి, మంచిగా చూసుకోరి. కొడుకుల కన్నా బిడ్డలే బెటర్ అనిపిస్తుంది మీకు కూడా. మా అత్తమ్మ ఆల్రెడీ ఫస్ట్ మేము కొడుకులు పుట్టలేదని బాధపడ్డాము, తర్వాత బిడ్డలు పుట్టినాక తర్వాత వాళ్ళని చూస్తే మాకు సంతోషం అనిపిస్తుంది అని అన్నది. ఇక మాకు కూడా అట్లనే అనిపిస్తుంది, మీకు కూడా అట్లనే అనిపిస్తుంది, ఓకేనా? మీరు ఎలాంటి బ్యాడ్ డెసిషన్స్ అయితే పెట్టుకోకండి. కొడుకులు పుట్టినా మంచిదే, బిడ్డలు పుట్టినా మంచిదే, మంచిగా కాపాడుకోరి, ఓకేనా? Love you all, bye.